ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా జాగ్రత్త, నీ తాళిబంధం ప్రాణాపాయ స్థితిలో పడబోతోంది తల్లి, వెంటనే కాపాడుకో, రక్షించుకో, సమయం లేదు తల్లి, ఏమాత్రం ఏమరపాటుతో ఉండకు, నిర్లక్ష్యం చెయ్యకు. అలా నా మాట లెక్క చెయ్యకుండా ఉన్నావు అంటే రాబోయే రోజుల్లో బాధలు పడాల్సి వస్తుంది తల్లి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా చిక్కుల్లో పడతావు, నీ సర్వస్వాన్ని కోల్పోవలసి వస్తుంది. ఇప్పుడే ఈ క్షణమే జాగ్రత్త పడు. ఆలస్యం చేస్తే నీ సాయి కూడా నిన్ను కాపాడలేడు, నీ సాయి కూడా నీ సహాయానికి రాడు తల్లి అంటూ బాబాగారు ఈరోజైతే ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు అలా ఎందుకు హెచ్చరిస్తున్నారు? బాబాగారి మాటల వెనుక దాగున్న నిగూఢ అర్థం ఏంటో తెలుసుకునే ముందు ఇక్కడ మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, చాలా బాగా చెప్తారు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. ఒక్కసారి ఇక్కడ నమ్మకంతో ప్రయత్నించారు అంటే రిజల్ట్ అన్నది చాలా బాగా ఉంటుందని మీరే నాకు చెప్తారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారాం రాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవటం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారండి. ఒక్కసారి నమ్మకంతో కన్సల్ట్ అయి చూడండి, మీరే చెప్తారు చాలా బాగా చెప్పారు అని. బిడ్డా జాగ్రత్త, ఇంకా మొద్దు నిద్ర ఏంటి తల్లి, లే, త్వరగా పైకి లేవు, ప్రమాదం నిన్ను తరుముకొస్తోందమ్మా, రానున్న రోజుల్లో చిక్కుల్లో పడబోతున్నావు, వెంటనే మేలుకో, లేదంటే కష్టాలు తప్పవు అంటూ బాబాగారైతే అంటున్నారండి. ఇది నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన అండి. అది కూడా నాకు తెలిసిన వాళ్ళ విషయంలో జరిగింది. నిజంగా బాబాగారిని నమ్మకంతో తలిచాము అంటే ఆపదలో ఉన్నప్పుడు కానీ, కష్ట సమయంలో ఉన్నప్పుడు కానీ మనసు పెట్టి నమ్మకంగా బాబాగారిని పిలిచాము అంటే కనుక బాబాగారు వెంటనే వచ్చి రక్షిస్తారు అనటానికి ఇది ఒక నిదర్శనమని చెప్పచ్చండి.
ఇప్పుడు నేను చెప్పబోయే విషయం అయితే నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి. అందరూ కూడా బాబా భక్తులే. ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు బాబాను బాగా నమ్మేటటువంటి ఫ్యామిలీ అన్నమాట. అయితే ఆ ఫ్యామిలీలో ఈ మధ్య ఏమైంది అంటే వాళ్ళ ఆయనకు ఏదో హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి. అయితే ఆయనకి మోషన్ బంద్ అయిపోయింది. విపరీతమైన కడుపు నొప్పి వస్తుంటే రాత్రిలో ఎక్కువగా నొప్పి అయిపోవటం వలన ఆయన తట్టుకోలేకపోతుంటే ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళారండి. అక్కడికి వెళ్తే డాక్టర్సు ఆయన్ని చూసి సిమ్టమ్స్ అన్నీ చూస్తే పేగుకు సంబంధించిన క్యాన్సర్ అనిపిస్తోందమ్మా, రేపు ఒకసారి 2 టెస్టులు చేద్దాం, అప్పుడు కానీ ప్రాబ్లం ఏంటి అని మేము చెప్పలేం అంటూ చెప్పి పంపించేశారండి. ఇక ఆ భార్యాభర్తలిద్దరికీ భయం స్టార్ట్ అయిపోయిందండి. ఒకటే ఏడుపులు, భయపడుతున్నారు. క్యాన్సర్ అంటే ఎవరికి మాత్రం భయం ఉండదు. ఆ పేరు వింటేనే వెన్నులో వణుకు పుట్టేస్తుంది. వేరే ఎవరికో క్యాన్సర్ అని వచ్చిందని మన చెవున పడ్డా కూడా మనం భయంతో గజగజలాడిపోతూ ఉంటాం. అలాంటిది ఆయనకి క్యాన్సర్ వచ్చిందేమో అని డౌట్గా ఉందని డాక్టర్స్ చెప్పంగానే చాలా భయపడిపోయారు, వణికిపోయారు. ఆ కుటుంబం అంతా కూడా అల్లల్లాడిపోయిందండి. నిజం చెప్పాలంటే హాస్పిటల్లో ఏవో మందులు ఇచ్చి పంపేశారండి. ఇక ఆ మందులు వేసుకుని ఆయనైతే పడుకున్నారు. ఆమెకి అంటే ఆయన భార్యకి అప్పుడు గుర్తొచ్చిందండి 4 రోజుల క్రితం జరిగిన ఒక విషయం. 4 రోజుల క్రితం ఆవిడ నైట్ పడుకుని ఉంటే ఒక కల వచ్చిందటండి ఆవిడకి. మంచి నిద్రలో ఉన్నప్పుడు ఎవరిదో ఒక స్వరం సడన్గా వినిపించేసరికి, ఏంటమ్మా ఆ మొద్దు నిద్ర, లే లేచి కూర్చో, ప్రమాదం తరుముకుంటూ వస్తుంది, ఇంకా మొద్దు నిద్ర ఏంటి, నీ తాళిబంధం ప్రమాదంలో పడబోతోంది, తన ప్రాణానికి ముప్పు ఉంది, తన ప్రాణాలు చాలా ప్రమాదంలో ఉన్నాయి, తను ప్రాణాపాయ స్థితిలో పడబోతున్నాడు, వెంటనే మేలుకో, తనని కాపాడుకో, జాగ్రత్త, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అశ్రద్ధ చేసినా తనని కోల్పోవాల్సి వస్తుంది, తనని రక్షించుకోవాలి, ఇప్పుడే ఈ క్షణమే నువ్వు కాపాడుకోవాలి అంటూ ఒక స్వరం తనని హెచ్చరిస్తూ కలలో అయితే వినిపించిందండి. అంతేకాకుండా నువ్వు ఇప్పుడే ఈ క్షణం నుండే తనను కాపాడే ప్రయత్నం చెయ్యాలి బిడ్డ, లేకపోతే పరిస్థితి చేజారిపోతుంది, చేజారిపోయే ప్రమాదం ఉంది అని చెప్పి, ఇదిగో తల్లి ఈ నామస్మరణ కొంతకాలం దాకా ప్రతి క్షణం మనసులో నువ్వు చేస్తూనే ఉండు, అప్పుడు తనకు రాబోయే కొండంత ప్రమాదం కూడా గోరంతలో తప్పిపోతుంది బిడ్డ అంటూ ఓం శ్రీ సాయి సకల పాప సంహార ఆరోగ్య క్షేమదాయ నమః ఓం శ్రీ సాయి సకల పాప సంహార ఆరోగ్య క్షేమదాయ నమః. ఈ నామస్మరణ అనుక్షణం చేస్తూనే ఉండు తల్లి, అనుక్షణం మనసులో చెప్పుకుంటూనే ఉండు. అలాగే సాయి మందిరం నుంచి విభూతిని తెచ్చి నీళ్ళల్లో కలిపి నీ భర్త దగ్గర తాగిస్తూ ఉండు. మరీ మరీ చెప్తున్నా బిడ్డ, జాగ్రత్త తల్లి, నా మాటను ఏమాత్రం అశ్రద్ధ చెయ్యకు, జ్ఞాపకం ఉంచుకో అని చెప్పేసరికి ఇక ఆవిడకి ఒక్కసారిగా మెలకువ వచ్చి లేచి కూర్చుని అటు ఇటు చూస్తే ఎవరూ లేరు. ఏంటి ఇలాంటి కల వచ్చింది అనుకుని ఒక్కసారి మనసులో బాబాను తలుచుకుని నువ్వే కాపాడు తండ్రి అని అనుకుంటూ మళ్ళీ ఆవిడ పడుకుండిపోయింది. కానీ మన టైం బాగోకపోయినా మన జీవితంలో బ్యాడ్ టైం నడుస్తున్నప్పుడు ఏది గుర్తుకు ఉండవు, అన్నీ కూడా మర్చిపోతూ ఉంటాం, అన్ని అనర్థాలే జరుగుతూ ఉంటాయి నిజానికి కూడా ఒక్కొక్కసారి అయితే. అలా ఆమె బ్యాడ్ టైం ఏమో కానీ మరి రాత్రి వచ్చిన కల ఆమెకు అస్సలు గుర్తులేదు, మర్చిపోయింది. ఇక మళ్ళీ వాళ్ళ ఆయనకు చాలా సీరియస్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్స్ వచ్చి ఇట్లా క్యాన్సర్ ఏమో అని డౌటుగా ఉంది అని చెప్పాక అప్పుడు ఆమె ఒక్కసారి ఆ కల గుర్తొచ్చిందండి ఆమెకి, ఆ విషయం గుర్తొచ్చింది.
ఇక
అంటే నాకు 4 రోజుల క్రితం ఒక కల వచ్చింది కదా, నన్ను ఎవరో హెచ్చరించినట్టు అనిపించింది. అంటే ఆ కలలో హెచ్చరించింది నిజంగా సాక్షాత్తు బాబాగారే. బాబాగారు తప్ప ఇంకా అలా ఎవరు హెచ్చరించరు. నిజానికి ఒక నామస్మరణ చెప్పి విభూతిని కూడా నీళ్ళల్లో కలిపి తాపమన్నారు అంటే ఖచ్చితంగా బాబాయే, బాబా తప్ప ఇంకెవ్వరూ కాదు అని ఆమెకు అప్పుడు అన్నీ ఆలోచిస్తే బాబాగారే తన కలలో వచ్చి తనని హెచ్చరించినట్టు తనకు అర్థమైందంటే, అంటే బాబాగారు నాకు ఒక నామాన్ని కూడా చెప్పారు కదా అంటూ ఇంకా ఆమె అతి కష్టం మీద గుర్తు చేసుకుంటే ఆ నామం కూడా, నామస్మరణ కూడా గుర్తొచ్చిందండి ఆమెకి. ఇక ఇంట్లో బాబాగారి విభూది ఉంటే ఆ విభూతిని నీళ్ళల్లో కలిపి భర్త చేత తాగించింది. విభూది ఆయన నుదుటిని కూడా బొట్టులాగా పెట్టింది. ఇక బాబాగారు ఆ రోజు రాత్రి కలలో చెప్పిన ఆ నామాన్ని ఆమె నిద్రపోకుండా రాత్రంతా అట్లా కూర్చుని ఆ నామాన్ని పఠిస్తూ ఉండిపోయిందండి. నామస్మరణ చేస్తూ గడిపేసింది. అలా ఓం శ్రీ సాయి సకల పాప ఆరోగ్య క్షేమదాయ నమః అని నైట్ అంతా రాత్రంతా కూర్చొని ఆ నామాన్ని స్మరిస్తూ జపిస్తూనే ఉందండి ఇంకా ఆమె. ఇక తెల్లవారి హాస్పిటల్కు వెళ్ళాలి, భయం భయంగా ఉంది, ఏం చెప్తారో ఏమో అని చాలా భయంగా ఉంది. నిజంగా విచిత్రం ఏంటంటే ఇక్కడ ఆయనకి అర్ధరాత్రి అయ్యేసరికి అన్ని రోజులుగా బంద్ అయిపోయినటువంటి మోషన్ కూడా పాస్ అయిపోయింది. కడుపు నొప్పి కూడా తగ్గిపోయి చాలా ప్రశాంతంగా నిద్రపోయారండి చాలా రోజుల తర్వాత అయినా. ఇక మార్నింగ్ లేచి స్నానాలు చేసి హాస్పిటల్కి వెళ్లే దారిలో బాబా మందిరానికి వెళ్ళి, బాబాని కాపాడు తండ్రి, నేను ఆరోగ్యంగా ఇంటికి తిరిగి రావాలి, నా ప్రాణాలు నీ పాదాల వద్ద పెడుతున్నా అని ఒక్కసారి బాబాని వేడుకొని హాస్పిటల్కి వెళ్ళారండి. వెళ్తే అక్కడ టెస్టులన్నీ చేసి రిపోర్ట్లు వచ్చాక అసలు డాక్టర్సే ఆశ్చర్యపోయారు. నిజంగా చాలా విచిత్రంగా అనిపించింది. మేమైతే 100% క్యాన్సర్ అని ఫిక్స్ అయిపోయాం, కన్ఫర్మ్ అయిపోయాం. కానీ క్యాన్సర్ టెస్ట్లు చేసే రిపోర్ట్లు వచ్చాకనే మీకు ఏ విషయం చెప్పాలి అని అనుకున్నాం. ఇప్పుడు చూస్తే ఏదీ లేదు, పేగు దగ్గర చిన్న ఇన్ఫెక్షన్ ఏదో ఉంది అన్నట్టుగా ఉంది. ఇది నిజంగా చాలా విచిత్రం, చాలా మిరాకిల్ అనిపిస్తోంది మాకైతే అంటూ డాక్టర్సే నిజంగా ఆశ్చర్యపోయారండి. ఆ చిన్న పేగు ఇన్ఫెక్షన్ వల్లనే కడుపు నొప్పి, మోషన్ బంద్ అవ్వటం ఇలా అయి ఉండొచ్చు అని డాక్టర్స్ చెప్పేసరికి నిజానికి ఆ భార్యాభర్తలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చాలా సంతోషంగా బాబాగారికి అయితే కృతజ్ఞతలు చెప్పేసుకున్నారు. బాబా నిజంగా మా పాలిట నువ్వు ఉన్నావు, నిన్ను నమ్మినందుకు మమ్మల్ని కాపాడేశావు బాబా, మా కష్ట సమయంలో మమ్మల్ని ఆదుకున్నావు అంటూ వాళ్ళ ఆనందానికి అసలు అవధులే లేవండి. అలా బాబా గారి మీద భక్తి, విశ్వాసంతో, నమ్మకం, శ్రద్ధ, సబూరితో బాబా గారిని నమ్మి తలిచి కొలిచాము అంటే, బాబా తల్లివి అయినా నువ్వే, తండ్రివి అయినా నువ్వే, నువ్వు తప్ప ఇంకా మాకు దిక్కు లేదు అంటూ మన భారాన్ని మొత్తం ఆయన పాదాల వద్ద ఉంచాము అంటే ఏదో ఒక రూపంలో మన కష్టకాలంలో బాబాగారు వచ్చి మనల్ని తప్పక రక్షించి తీరుతారండి, తప్పక కాపాడి తీరుతారు కూడా. నిజానికి చూసారా, నిజానికి ఇక్కడ కూడా అలానే అయ్యింది కదా. కొండంతలో రావాల్సిన ప్రమాదం గోరంతలో తప్పించేశారు బాబాగారు. నిజంగా అయితే ఇలా ఎవరైనా అనారోగ్య సమస్యల్లో ఉన్నప్పుడు బాబాగారి ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ విభూతిని నీళ్ళల్లో కలిపి తాపించండి. ఎంతటి ప్రమాదమైనా, ఎంతటి ప్రాణాంతకరమైన వ్యాధి నుంచి అయినా కూడా బాబాగారు బయట పడవేస్తారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఈ వీడియో అయితే ఈరోజు మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాబా గారి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.